ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈశ్వరి జ్యోతిర్వాస్తు కేంద్రం, సైంటిఫిక్ రీసెర్చ్ సెంటర్, అలివేలు మంగాపురం, తిరుపతి. నేను మీ శివకుమార్ కాగిత. రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కుంభరాశి. ఈ కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఆదాయపరంగా బాగుంది. ఏలినాటి శని ఉన్నప్పుడు కూడా మీకు అంత ప్రభావం ఉండదు. ఈ ఏలినాటి శని ప్రభావం తగ్గుముఖం పట్టింది కాబట్టి బాగుందనే పరిస్థితులు ఏర్పడతాయి. పంచమ స్థానంలో లక్ష్మీ స్థానంలో గురువు ఉండటం మీకు అన్ని విధాల శుభదాయకం. సంతానంలో మంచి మార్పులు వచ్చినాయి. చేస్తున్న పనులు కలిసి వస్తున్నాయి. ఉద్యోగపరంగా బాగుంది. ఇక ఇక్కడి నుంచి పర్వాలేదు అనేటువంటి ఒక ధైర్యాన్ని తెచ్చుకోగలుగుతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా మంచి మార్పులు వస్తాయి. అయితే ఏడవ స్థానంలో కేతువు, జన్మరాశిలో రాహు ఉండటం స్వల్ప దోషం కావున వీలున్నంత వరకు రాహుకేతు పూజ ఒకసారి చేయించుకోండి. లేని పక్షంలో ఇంట్లోనే రుద్రాభిషేకం ఒకసారి చేయించుకున్నట్లయితే ఈ రాహుకేతు ప్రభావాలు శాంతి కలుగుతాయి. శివారాధన చేయండి, రుద్రాభిషేకం చేయించుకోండి. ఈ సంవత్సరం మీరు మరింత సత్ఫలితాలు పొందగలుగుతారు. అయితే కుటుంబంలో కొంత మంచి మార్పులు అయితే వచ్చినాయి. నన్ను అర్థం చేసుకుంటున్నారు, నా మాట వినగలిగే పరిస్థితులు, అవకాశాలు ఎదురవుతున్నాయి అని మాత్రం తెలుస్తుంది. నూతన గృహ నిర్మాణాలు, కొత్త ప్రయత్నాలు చేస్తారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. ఆదాయపరంగా బాగుంటుంది. అందరితోనూ కలిసిమెలిసి ఉంటారు. ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరం మరింత అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారికి జనవరి, ఫిబ్రవరి, జూన్, జూలై, నవంబర్ కూడా కొంత జాగ్రత్త వహించండి. ఆయా మాసాల్లో కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. దానివల్ల మానసిక ఒత్తిడి కారణమవుతుంది. ధనవ్యయం ఎక్కువ ఉంటుంది. కొన్ని చిక్కులు చికాకులు ఎదురవుతాయి. మీ కోపం తగ్గించుకుని కొంత ఓపికగా ఉండి మౌనం వహించి వీలున్నంత వరకు శివారాధన చేయండి. మంచి సత్ఫలితాలు పొందగలుగుతారు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్కారం.